అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. Welcome to Rayachoti Annamayya జిల్లా. మే ముప్పైవ తేదీన గురువారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జిల్లా కార్యవర్గ సమావేశము, అలాగే భావసారూప్యత కలిగినటువంటి ప్రజా సంఘాలతో పరిచయ కార్యక్రమము అన్నమయ్య జిల్లాలో చాలా ఫేమస్ ప్రదేశమైనటువంటి మదనపల్లిలో, అన్నమయ్య జిల్లాలో Rajampet division, Rayachoti division, Madanapalle division మూడు డివిజన్లలో ఉన్న ముప్పై మండలాలకు చెందినటువంటి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కార్యకర్తలు, సభ్యులు, నాయకులు, నా శ్రేయోభిలాషులు, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్సు తప్పకుండా రాగలరు. కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఒకటి, ఆత్మహత్యలను నివారించడము, రోడ్డు ప్రమాదాలను నిర్వ నివారించడము, ఇవి రెండు. అలాగే అక్కడున్న మన భావసారూప్యత కలిగిన మిత్రులందరినీ పరిచయం చేసుకోవడము, మన ఎంఎన్ఎస్ కార్యకర్తలందరిలో స్ఫూర్తిని చైతన్యాన్ని కలిగించి ఒక జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం. మర్చిపోవద్దు, అందరూ తప్పకుండా రండి. అలాగే ఆ ప్రాంతంలో గతంలో నా ఆలోచనలతో మానసికంగా బాధపడిన వారికి, నాకు అండగా నిలబడి ఇబ్బందులు పడిన వారికి అందరికి కూడా హృదయపూర్వకంగా క్షమాపణ కోరుతున్నాను. క్షమించమని అడగడం తప్పు కాదు. ఈ సమాజానికి మేలు చేస్తూ అందరి చేత అభినందనలు పొందడం చాలా ముఖ్యం. మరి నేను, నా భార్య, ఇద్దరు పిల్లలతో రాయచోటి అన్నమయ్య జిల్లా మదనపల్లికి మే ముప్పయో తేదీన ఉదయమే వస్తున్నాను. మరి మీరందరూ తప్పకుండా రావాలని, వచ్చేవాళ్ళు నేను మదనపల్లిలో జరిగేటువంటి ముప్పయో తేదీ సమావేశానికి వస్తున్నానని నాకు వాట్సాప్లో మీ వివరాలు పెట్టండి. బ్లాక్ షర్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా బ్లాక్ షర్ట్ వేసుకొని రండి, లేని వాళ్ళు ఎలాగూ మామూలు డ్రెస్సులో రండి. ఎక్కడనుకుంటున్నారు? ఎన్టీఆర్ విగ్రహం సర్కిల్ దగ్గర, ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర రాష్ట్రీయ ఉపాధ్యాయ సంఘం ఎస్టియు భవన్. మరి మర్చిపోకండి, అక్కడున్న ఉపాధ్యాయులు, బుద్ధిజీవులు అందరూ తప్పకుండా రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి. ఏ పత్రిక తీసి చదివినా ప్రతిరోజు అనేక మంది ఆత్మహత్య చేసుకున్నట్టుగా, ఉద్యోగం వచ్చిన వాళ్ళు, వ్యాపారం చేస్తునే వాళ్ళు, రిజల్ట్ వచ్చాక విద్యార్థులు ప్రేమ ఫెయిల్ అయిపోయిందని, కులాంతర ప్రేమ యాక్సెప్ట్ చేయలేదని రకరకాల కారణాల చేత అనేక సంవత్సరాలు బతకాల్సిన మనుషులు, సహజ సిద్ధంగా చచ్చిపోవాల్సిన మనుషులు బలవంతంగా కృత్రిమంగా ఆత్మహత్య చేసుకుంటున్నారు. మన చుట్టూ ఉన్న మిత్రులే. ఈ మధ్య మేము టెన్త్ క్లాస్ మిత్రులందరం కలిసాము. అందులో ఇప్పటికే ఒక ఎనిమిది మంది మా స్నేహితులు మా వయసు వాళ్ళే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారంటే చాలా బాధేసింది. అలాగే మా దగ్గరి స్నేహితులు, బంధువులు అనేక మంది నిత్యం రోడ్డు ప్రమాదాల్లో గాయాల పాలవుతున్నారు, చనిపోతున్నారు.
మరి రోడ్డు ప్రమాదాలకు గల కారణాలు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే మానసిక ఆవేదనతో ఉండి రకరకాల కారణాల చేత చావు వైపు వెళ్ళే వారికి మనం స్నేహంతో, మంచితనంతో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేద్దాం. అనేక విషయాలు అక్కడ మాట్లాడుకుందాం. మే ముప్పయో తేదీ మదనపల్లి, పూర్వం అది చిత్తూరు జిల్లాలో ఉండేది, కానీ ఆ మదనపల్లి పీలేరుని, ఈ రాయచోటిని, రాజంపేటని కలిపి అన్నమయ్య జిల్లాగా మార్చారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి. అంతకుముందే రాయచోటిలో మనం ఒక కులాంతర వివాహం చేశాము, ఒక దండల పెళ్లి చేశాము, రాయలసీమ మహాసభలు జరిపాము, శిక్షణ తరగతులు జరిపాము. అందుకే ఇప్పుడు మదనపల్లిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. తప్పకుండా మాలాంటి ఆలోచనతో ఉన్నవారు, మాతో కలిసి పనిచేసేవారు రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇదే నా ఆహ్వానం. వచ్చేవారు తప్పనిసరిగా మీ పేరు వివరాలు పెట్టండి. మనము అక్కడ తాగడానికి మంచినీరు, మధ్యాహ్నం పప్పుచారుతో భోజనము, సాయంత్రం ఒక టీ ఏర్పాటు చేద్దాం. మరి ఎంతమందికి భోజనం ఏర్పాటు చేయాలో మాకు అవగాహన ఉండాలంటే మీరు ఒక మిస్డ్ కాల్ ఇచ్చి నేను మదనపల్లిలో జరిగే కార్యక్రమంలో పాల్గొంటానని తప్పనిసరిగా రిప్లై ఇవ్వగలరు. దీనికి పత్రికలతో పని లేదు, ఇతరులతో పని లేదు, ఏ వివాదాలతో పని లేదు. అక్కడ దేవుడు, దయ్యము, ఆత్మ పునర్జన్మ సంబంధించిన అంశాలతో సంబంధం లేదు, అక్కడ చర్చ కూడా లేదు. మనం ఆత్మహత్యల గురించి, రోడ్డు ప్రమాదాల గురించి మాట్లాడుకుందాం, అవగాహన ప్రజలకు అవగాహన కలిగిద్దాం. అలాగే మనలాంటి వాళ్ళని పరిచయం చేసుకొని చక్కటి అన్నమయ్య రాయచోటి జిల్లా కమిటీని వేసుకుందాం.